ఏహే చెప్పా.
హాలిడేస్ కి సిద్ధిగాడు వచ్చినాడు, జాగ్రత్త చూసుకోవాలని.
ఏంటి సిద్ధిగాడు ఊరికొస్తున్నాడా? సర్లే. రే సిద్ధిగా రారా, నేను చూసుకుంటా. నువ్వు రారా, నేను చూసుకుంటా. పోయి పేస్ట్ బ్రష్ తీసుకున్నా పో. స్నానానికి వేడి నీళ్ళు పెట్టుకో. స్నానానికి నీళ్ళు పెట్టినావా?
పెట్టొచ్చా?
సర్లే మంచం ఎత్తు. ఏమంట్లు చూస్తున్నావు దొంగ కళ్ళు వేసుకొని? ఏం అమ్మ ఫోన్ చేయాలనా చేయాలనా?
చేయొద్దు చేయొద్దు.
అక్కడ నీళ్ళు కింద పడినాయి, తుడిచిపో. కాఫీ తీసుకుని రాపో. టిఫిన్ పెట్టు. ఇద్దో ప్లేట్ కడుగు. నేను స్నానానికి వస్తున్నాను, నేను వచ్చే లోపల షూస్ పాలిష్ చేసిండు. ఏం బిరుగు తీస్తున్నావు? ఏం అమ్మ ఫోన్ చేయాలా చేయాలనా? Five minutes later.
Hello, ఎవరు మీరు?
మీ మామ ఎక్కడ పోయాడు?
మా మామ స్నానానికి పోయాడు. ఇంతకి మీరెవరు?
నేను మీ మామ లవర్ని, వచ్చినాక ఫోన్ చేయను.
ఆహా, మా మామ లవరా? సరే సరే.
ఏరా బా దర్జా కూర్చున్నావే, షూస్ పాలిష్ చేసినావా?
షూస్ పాలిష్ చేసేది ఏం లేదు కానీ పోయి టీ తీసుకున్నా పో.
ఏరా కొవ్వా నన్నే తీసుకురమ్మంటున్నావు?
ఇన్నాళ్ళు లవర్ లేదన్నావే, మళ్ళా సృజన ఎవరు? చెప్పాలా మీ అమ్మకు? చెప్పాలా?
ఏ వద్దులేరా వద్దులేరా,
పోయి టీ తీసుకున్నా పో.
చెప్తారా నీ సంగతి. నేను ఆఫీస్కి పోయిస్తా.
టీ తీసుకొచ్చావు, టిఫిన్ ఒకటి పెడతాడు, పోయి ప్లేట్ కడుగుపో.
సరే పోతానా నేను.
నా బట్టలు ఒకటి పిండేసి పో. ఏం బిర్రు చూస్తున్నావు? మీ అమ్మకు ఫోన్ చేసి చెప్పాలా?
అరే రే వద్దులేరా వద్దులేరా పిండి వద్దులేరా.
పిండు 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 పిండు.
అన్నా మొబైల్ అమ్మాలనుకున్నాను, మీరు కొంటారంట కదన్నా?
అవును, ఇంతకీ మొబైల్ ఎందుకు అమ్ముతున్నట్లు?
ఏం లేదన్నా, ఊరికేనే.
ఛార్జింగ్ రావడం లేదా?
వస్తుందన్నా.
బోర్డు ప్రాబ్లం ఉందే?
బోర్డు ప్రాబ్లం ఉంటే మొబైల్ ఆన్లో ఉంటుందన్నా.
నీళ్ళలో పడిందే?
పర్లేదన్నా.
లేకపోతే కింద ఉన్న పడిందే?
చూడు నా కింద పడి మొబైల్ అదేమన్నా.
లేదులే, ఊరికి అడుగుతానా. బిట్లు పెడుతుంటే సౌండ్ రావడం లేదా?
ఇదే కొంటే కొంటా అని చెప్పాలి, లేకుంటే ఏంది ఇది? డిస్ప్లే పని చేయకుండా గీతలు పడినాయి, కింద పడింది, బిడ్లు సౌండ్ రావడం ఏంది ఇది?
అయినా ఇంతకీ నేనేమన్నానే అంత సీరియస్ ఇద్దాడు అన్నా? ఏమ్మా బాబు, మొబైల్ ఉన్నట్టు ఆఫ్ అయిందన్నా, ప్రాబ్లం ఏందో చూడన్నా ఒకసారి. డిస్ప్లే పోయింది తమ్ముడు. డిస్ప్లే పోయిందంటే ఎంత లేదన్నా రెండు వేలు చెప్తాడు. మనం ఎంతో ఎంతో బేరం ఆడితే కనుక పదిహేను వందలకు వస్తాడు. ఐదు వందలు సెట్. ఏందన్నా అప్పుడే రిపేర్ చేసినావా? చేసిన తమ్ముడు. ఎంత? రెండు వేలు. రెండు వేలా? అన్నా సెకండ్ హ్యాండ్లో మొబైల్స్ ఉన్నాయన్నా? ఉండే తమ్ముడు. ఇదిగో వివోలో వస్తుంది. అంటే ఇప్పుడు రాదన్నా?
అరే బాబు, వివో మొబైల్లో ఉంది సెకండ్ హ్యాండ్ అని చెప్తున్నా. ఓ సారీ అన్న, ఇక్కడ దొరుకుతారా లోపట. ఏంట్రా బయట జనాలే లేరు, ఒక్కరన్నా రానరా రే. కీప్యాడ్ మొబైల్స్ కంటే వరస్ట్ ఇంకేం లేదు. ఇందులో ఏమైందో నాకు అసలు అర్థమే కావడం లేదు. ఇది వాటర్లో పడి బాగా డ్యామేజ్ అయిందన్న. అవ్వచ్చు అవ్వకపోవచ్చు, చూసి చెప్తాను. మ్యాక్సిమం ఒక వన్ వీక్ టైం పడుతుంది, ఓకేనా? సరే నెల తర్వాత రా. పొద్దున్న నుంచి ఒక కస్టమర్ కూడా రాలేదురా. ఒకరన్నా రానరా బాబు, ఎంటర్ ఎక్కుతుంది. ఇన్ని రోజులు అవుతుంది సెల్లు రిపేర్ చేసి, ఇప్పుడే వస్తా అని చెప్పి నెల రోజులు అవుతుంది ఇంకా రాలేదు. ఈ కస్టమర్స్ ఉన్నారు సుమి. అన్న డిస్ప్లే పోయింది, రిపేర్ చేసేసరికి ఒక వన్ అవర్ టైం పడుతుంది. అప్పట్లో టీ తాగిరండి, నేను రిపేర్ చేసేస్తా, ఓకేనా? ఓకేనా అన్న. ఒకటో తారీఖు దగ్గరకు వచ్చింది, మీది ఒకటో తారీఖు ఈఎంఐ, మీరు కంపల్సరీ కట్టాలి కదన్నా. ఏంటన్నా మరీ ఇంత నెగ్లెక్ట్ కంటే ఎలా అన్నా? సరేలేండి, మార్కెట్లో అందరూ ఫైవ్ జీ అప్డేటెడ్ వర్షన్స్ అమ్ముతుంటే మనం మాత్రం ఫోర్ జీని అమ్ముతాం. ఏం పోతాయో ఏమో, పోకపోతే నేనే వాడతలే. అన్న ఈ ఒక్కరోజు టైం ఏంటి అన్న, ప్లీజ్ అన్న. వ్యాపారాలు అస్సలు లేవన్నా, చాలా దారుణంగా ఉందన్న పరిస్థితి, అస్సలు వ్యాపారాలు లేవన్న. ఒక్కరోజు అన్న ప్లీజ్ అన్న, ఇది ఒక్కరోజు అన్న కట్టేస్తా అన్న ఎట్లయినా కానీ అన్న. Thanks అన్న, thank you so much అన్న. ఏ రిపేర్ చేయకుండా అనుకున్నావు అన్న, ఒక్క నిమిషం అయిపోతా అన్న, మీ మొబైల్ చేసేస్తాను, ఒక్క నిమిషం అన్న. ఊళ్ళో దొంగనాకుడుకులు ఎక్కువైనారంటరా.
అవునరా,
ఇక్కడ చూడరా, బైక్ దానికే ఉన్నాయి, ఎవరు లేరు.
ఎవరు చూడకముందే వెళ్ళిపోదాం పదా.
ఈ బైక్ నమ్మితే ఎంత లేదన్నా ఒక పదివేలన్న వస్తుందిరా.
అవునరా, ఇంకా మన లైఫ్లో సెటిల్ అయిపోయినట్లే. ఛా, దీని అమ్మ పెట్రోల్ అయిపోయినట్లుందిరా.
సరే నేను దొబ్బుతా పదా.
అన్న ఒక వందది పెట్రోల్ కొట్టు.
ఏ వందది ఎందుకురా, డైరెక్ట్ ఫుల్ ట్యాంక్ చేయి, మందే కదా బండి.
అంతే అంటావా?
ఫుల్ ట్యాంక్ చేయనా?
అసలు ఇది ఫుల్ ట్యాంక్ చేయించాలనే ఆలోచన నీకు ఎట్లొచ్చిందిరా?
అంతేరా, నాకు అట్లా వచ్చేస్తా అంతే.
ఈడెవర్రా అడ్డంగా ఎట పడితే అటు వస్తున్నాడు? ఏ ఎవరా నువ్వు అడ్డం వచ్చి ఆపుతున్నావు?
ఈ బైక్ నాది.
ఏ నా బైక్ రా ఇది.
అవునా? ఇక్కడ చూడు.
ఒడియప్ప, అడ్డంగా దొరికిపోయాంరా. ఎలా రా ఇప్పుడు? మరి అప్పుడే ఆపొచ్చు కదన్నా, ఇప్పుడు ఎందుకు వచ్చి ఆపుతున్నావు?
ఇప్పుడే ఆపుదాం అనుకున్నా కానీ దానిలో పెట్రోల్ లేదు. ఎట్లా మీరు పట్టిస్తారు కాబట్టి పెట్రోల్ బంక్ దగ్గర ఉన్నా.
అన్న ఒక పది వందలైనా ఇన్న ఇందా ఫుల్ ట్యాంక్ చేయించినాం.
పోలీసులకు పంపించాలన్న వీడియో వాళ్ళే పది వందలు కాబట్టి రెండు వేలు ఇస్తారు.
అంత పని చేయొద్దులేన్నా, వద్దులేన్నా. రే దిగురా, మేము పోతాంలేన్నా, నువ్వు పోన్నా.
బాయ్, thanks రా ఫుల్ టైం చేసినందుకు.
Happy journey, bye.
అన్న ఒక వందది పెట్రోల్ కొట్టు.
ఏ వందది ఎందుకురా, డైరెక్ట్ ఫుల్ ట్యాంక్ చేయి, మందే కదా బండి.
అమ్మా నీ అప్ప వంద రూపాయలు కొట్టిద్దామంటే ఫుల్ ట్యాంక్ ఫుల్ ట్యాంక్ కావాలా నీకు? ఫుల్ ట్యాంకు ఫుల్ ట్యాంక్ అంట.